ఫ్రెండ్స్, అమ్మఒడికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అమ్మఒడిలో హాజరు కోత అని చెప్పేసి అయితే కనుక అప్డేట్ అయితే రావడం జరిగింది. అమ్మఒడి కోతకైనా అని చెప్పేసి వివరాలు చూస్తే చాలామందికి అయితే కనుక స్కూల్స్ నుంచి మెసేజ్ అయితే వస్తూ ఉంది. అయితే కనుక అంటే వాళ్ళు ఎన్ని రోజులు స్కూల్స్ స్కూల్కి అయితే వెళ్ళారు ఏంటనేది అయితే కనుక డిపార్ట్మెంట్ నుంచి అయితే ఈ మెసేజ్ అయితే వస్తున్నాయి. ఎన్ని రోజులు వర్క్ స్కూల్ ఎన్ని రోజులు వర్క్ చేసింది, అలాగే ఎన్ని రోజులు పిల్లలు హాజరయ్యారని చెప్పేసి చూస్తే పాఠశాలలు నూట యాభై మూడు రోజులు తెరిచి ఉండగా ఎనిమిదో తరగతి చదివే మీ అమ్మాయికి నూట ఆరు రోజులే హాజరుంది. ఈ నెలలోనూ ఇరవై మూడు పనిదినాలు ఉండగా పదిహేను రోజులే హాజరుంది. మొత్తంగా ఇప్పటికీ sixty nine point two eight అంటే అరవై అరవై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతం హాజరుందని అయితే చెప్తున్నారు. మామూలుగా అమ్మఒడి రావాలంటే డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. విజయవాడలోనూ ప్రైవేట్ శాలలో పాఠశాలలో చదివే విద్యార్థిని తల్లిదండ్రులకు ఫోన్కు పాఠశాల విద్యాశాఖ నుంచి ఈ మెసేజ్ అయితే రావడం జరిగింది. వాస్తవంగా పాఠశాల రిజిస్టర్లోనే ఆ విద్యార్థినికి పదిహేడు రోజులే గైర్హాజరైనట్టుంది. కానీ ఆన్లైన్ హాజరులో మాత్రం నలభై ఏడు రోజులు గైర్హాజరైనట్లు చూపిస్తోంది. ఇక కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో ప్రస్తుతం ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు హాజరు నమోదులో భారీగా తేడాలతో విద్యాశాఖ నుంచి మెసేజ్లు వస్తుండటంతో తీవ్ర గందరగోళం నెలకొంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా అమ్మఒడికి డెబ్బై శాతం కంటే ఎక్కువ హాజరు ఉండాలనే నిబంధన నేపథ్యంలో తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంటుంది. తమ పిల్లలు చదివే ప్రైవేట్ పాఠశాలలకు వచ్చి చాలామంది తల్లిదండ్రులు అయితే గొడవ పడుతున్నారు. మీరే కావాలని తప్పుగా హాజరు వేశారంటూ నిలదీస్తున్నారు. దీంతో వాళ్ళు రిజిస్టర్లను చేసి చూపిస్తూ తాము సరిగ్గానే హాజరు వేస్తున్నామని, ఆన్లైన్లో పొరపాటుగా పడి ఉంటుందని సర్ది చెప్తున్నారు. దీనిపై ఎవరిని సంప్రదించాలో, ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియని అయోమయంలో తల్లిదండ్రులు ఉన్నారంటున్నారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు నాలుగు వేల ఐదు వందలు ఉండగా ఆరు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. రెండు జిల్లాల్లో కలిపి మూడున్నర లక్షల మంది విద్యార్థుల వరకు అమ్మఒడికి అర్హత ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఏటా వీరిలో సగం మందికి అమ్మఒడి రావడమే గగనంగా మారిపోతుందని చెప్తున్నారు. రకరకాల కారణాలను సాకుగా చూపిస్తూ అమ్మఒడి కోత పెడుతున్నారు. తమకు అమ్మఒడి రాకపోతే తల్లులు వచ్చి ఎవరికి ఫిర్యాదు చేయాలో కూడా తెలియని పరిస్థితి అయితే నెలకొందని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే కనుక ఈ సంవత్సరం అమ్మఒడి వేస్తారా వేయరా అనేది ఇంకా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే గతంలో ఈ అమ్మఒడికి సంబంధించి ఈకేవైసీ అయితే ప్రాసెస్ స్టార్ట్ అయినట్టుగా చెప్పారు తప్ప ఎక్కడ కూడా ఈసారి అమ్మఒడి అయితే వేస్తామని చెప్పి ఇప్పటిదాకా ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం వేస్తున్నట్లుగా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. అయితే స్కూల్ నుంచి వస్తున్న మెసేజ్లు అయితే కనుక ఇప్పుడు కొంతమందికి హాజరు తక్కువ ఉందని అయితే చెప్పడం అయితే ఆందోళనకు గురి చేస్తుంది. ముఖ్యంగా డెబ్బై శాతం హాజరు దాటితేనే అమ్మఒడి అయితే రావడం జరుగుతుంది. అయితే అమ్మఒడికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా అనౌన్స్మెంట్ చేసినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.